తిరుమలలో జపాలి తీర్థం ఎంతో ప్రసిద్ధి పొందింది. ఈ ప్రాంతమే హనుమంతుడి జన్మస్థలంగా నమ్ముతున్నారు కొందరు. ఇదే విషయమై శ్రీ హనుమ జన్మస్థలం అంజనాద్రి పేరిట డాక్టర్ AVSG Hanumat Prasad ఓ గ్రంథాన్ని రచించారు. హనుమత్ చరిత్రకు శ్రీ పరాశర సంహిత అనే గ్రంథం ప్రామాణికమైందని స్కందపురాణంలోనూ ఇదే అంశాన్ని ప్రస్తావించినట్టుగా తన పుస్తకంలో తెలిపారు. వానరవీరుడు, వాయుదేవుని సుతుడు, పరమ రామభక్తుడు హనుమంతుడు పుట్టిన స్థలంపై వివాదం ఈనాటిది కాదు. మారుతి జన్మస్థలిగా దేశంలో చాలా ప్రదేశాలు పుణ్యక్షేత్రాలుగా విరాజిల్లుతున్నాయి. అంజనీదేవి బాల ఆంజనేయుడికి జన్మనిచ్చిన స్థలంగా చెబుతూ వివిధ ఆలయాల్లో నిత్యం పూజలందుకుంటున్నాడు హనుమంతుడు. అలా ఆంధ్రప్రదేశ్లోని పవిత్ర తిరుమల క్షేత్రంలోని జపాలి తీర్థం కూడా ఒకటి. పవనసుతుడు ఇక్కడే జన్మించినట్టు కొన్ని పురాణాలు చెబుతున్నాయి. తిరుమల ఏడుకొండల్లో ఒకటైన అంజనాద్రిపై వెలసిన జపాలి దగ్గర హనుమంతుడు పుట్టినట్టు కొన్ని స్థల పురాణాలు చెబుతున్నాయి. అంజనీదేవి ఆంజనేయుడికి ఇక్కడ జన్మనిచ్చిన కారణంగానే ఈ ప్రాంతం అంజనాద్రిగా ఖ్యాతికెక్కిందని ఇతిహాసం. ఇక్కడి అటవీ ప్రాంతంలో పురాతన ఆంజనేయ ఆలయం ఉంది. స్థానికులతో పాటు శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులు జపాలిలో హనుమంతుడి దర్శనం చేసుకుంటారు. ఆంజనేయుడి కోవెల లేని ఊరు ఉండదు. ఒకచోట సంజీవరాయుడిగా, మరోచోట సహకార ఆంజనేయుడిగా, ఇంకోచోట వీరాంజనేయుడిగా ఊరూరా అభయమిస్తూ ఉంటాడు. మనందరికీ దేవుడే అయినా తనను తాను సదా రామచంద్రుడి దాసుడిగానే భావిస్తాడు స్వామి. లంకాపురిలో సీతమ్మ జాడ కనిపెట్టిన రోజు చైత్ర పూర్ణిమ. అంతటి ఘనకార్యం చేసినా దానికి సహకారం చేసింది రామనామమే అని వినమ్రంగా చెప్పుకుంటాడు. పురాణాలను అనుసరించి హనుమంతుడు చిరంజీవి. నిరంతరం రామనామాన్ని జపిస్తుంటాడు. అంతేకాదు, ఎక్కడైనా రామనామం వినిపిస్తే చాలు అక్కడికి వెళ్ళిపోతాడు. ఆనంద భాష్పాలు నిండిన కళ్లతో చేతులు జోడించి అక్కడే ఉంటాడు. రామకథాగానం చేస్తున్న భక్తుల సేవా సంకల్పాన్ని పవనసుతుడు మరింత బలపరుస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. హనుమంతుడి యొక్క నిజమైన భక్తుడు అర్ధరాత్రి హనుమాన్ చాలీసా పఠించినప్పుడు ఏం జరిగిందో మీకు తెలుసా? ఇది చూస్తే మీకు కూడా కన్నీళ్లాగవు. ఇది నిజమైన సంఘటన. ఈ అద్భుతమైన ఘటన గురించి మనతో షేర్ చేసుకున్నారు అమన్. హనుమాన్జీ స్వయంగా వచ్చి తన ప్రాణాలను ఎలా కాపాడారో చెప్పారు. అమన్ తనకు హనుమంతుడు ఎలా హెల్ప్ చేశాడు అనే కథను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నా పేరు అమన్. నేను ఐరోపాలో నివసిస్తున్నాను. ఇది కొంతకాలం క్రితం జరిగింది.
ఆ సమయంలో నేను చండీగఢ్లో నివసించేవాడిని. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మంచి బట్టలు ధరించడం నా దినచర్య. ఉదయాన్నే హనుమాన్ చాలీసా చదివేవాడిని. ఆ తర్వాతే టీ వగైరా తాగేవాడిని. నేను కూడా హనుమంతుడి భక్తుడిని అయినప్పటికీ నాకు నియమాలు తెలియవు. కానీ తెలిసిన కొన్ని నియమాలతోనే ఆయన్ని పూజించుకుంటాను. ఇప్పటి వరకు నేను ఎటువంటి నియమాలను పాటించలేదు. అయినప్పటికీ నేను ఆయన్ని పూజించడం ఒక దినచర్యగా పెట్టుకున్నాను. నేను అనారోగ్యంతో ఉన్నా నేను చేసే మొదటి పని పూజ చేయడమే. దీంతో కొన్నిసార్లు అరగంట ఆలస్యంగా ఆఫీస్కు వెళ్ళేవాడిని. ఆ హనుమంతుడి దయ వల్ల ఇప్పటి వరకు ఏ సీనియర్ కూడా నన్నేమీ అనలేదు. నా సెకండ్ జాబ్లో భాగంగా నా బాస్ నన్ను తన కూతురితో హర్యానాలోని రోహ్తక్లో జరిగే టోర్నమెంట్కి పంపించాడు. అలాగే కొంత రెస్ట్ కూడా తీసుకోమని చెప్పాడు. మేమంతా సర్ చోటురామ్ అనే ప్రాంతంలో ఉన్నాం. ఎందుకంటే నా బాస్ నన్ను నమ్మి అతని మొత్తం ఆఫీసు బాధ్యతను నాకే అప్పగించాడు. ఒకరోజు నేను టోర్నమెంట్ చూశాను. నా బాస్ కొడుకుని తన దగ్గర వదిలేసి ఢిల్లీ వచ్చాను. మా అమ్మగారి ఇంటి నుంచి తిరిగి వస్తూ రాత్రి 12 గంటల ప్రాంతంలో అక్కడికి చేరుకున్నాను. ఆలస్యమైన కారణంగా నాకు ట్రైన్ దొరకలేదు. ఆ రైల్వే స్టేషన్కి సమీపంలోనే పెహల్వాన్ ధాబా ఉంది. నేను అక్కడి వ్యక్తిని అడిగాను, ఏదైనా దారుందా వెళ్ళడానికి అని. మీరు పక్కనే ఉన్న వీధి నుండి నేరుగా కాలినడకన వెళ్ళండి, ఇది కేవలం 15-20 నిమిషాలు పడుతుంది, అక్కడి నుంచి ఏదో ఒక వెహికల్ వస్తే వెళ్ళండి అన్నాడు అతను. అయితే అప్పుడు చాలా చీకటిగా ఉంది. నాకు ఆ ప్రాంతం అస్సలు తెలీదు. అవతలి వీధి నుండి ఎద్దు వెళ్ళడం చూశాను. నేను ఇంటికి ఎలా వెళ్తానో అని చాలా భయపడ్డాను. నేనప్పుడే వీధిలోకి 150 మీటర్లు వెళ్ళాను. అకస్మాత్తుగా 20-30 మీటర్ల దూరంలో ఉన్న వ్యక్తి ఎదురుగా ఉన్న ఇంటి నుంచి బయటకొచ్చి చాలా గర్వంగా అవతలి వైపు ఇంటికి వెళ్ళడం చూశాను. కానీ అతని అడుగుల చప్పుడు నాకు అస్సలు వినిపించలేదు. ఆ వీధిలో సందడి లేదు, అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ విషయాలను పెద్దగా పట్టించుకోకుండా ముందుకు సాగడం మొదలుపెట్టాను. హ్యాపీగా అలా వెళ్తూ ఆ వ్యక్తి వచ్చిన దిక్కువైపు చూశాను. కానీ అక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం జరిగింది. అక్కడ ఒక ఇల్లును అంతకుముందు చూశాను, కానీ ఇప్పుడు ఆ ఇల్లే లేదు. దాంతో ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఆ వ్యక్తి మామూలుగా నడవడం నేను చూశాను. అతను ఎక్కడి నుండి వచ్చాడో ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. చుట్టూ పొడవైన గోడలు 4 కనిపించాయి. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అకస్మాత్తుగా ఎద్దు అరిచిన శబ్దం, తెల్లారిన చెట్లలో నుంచి గబ్బిలాలు అరుస్తున్న శబ్దాలు వినిపించాయి. నా గుండె ఆగినంత పనయింది. నాకు భయమేసింది. ఒక్కసారిగా చెమటలు పట్టాయి. నేనేమీ ఆలోచించలేకపోయాను. ఇంకా నేను వెనక్కి తిరిగి చూసే ధైర్యం చేయలేదు. 2 నిమిషాల తర్వాత అకస్మాత్తుగా హనుమాన్ చాలీసా పారాయణం చదవడం మొదలుపెట్టాను. అంత సడన్గా ఆ హనుమాన్ చాలీసా ఎలా నా నోట్లో నుంచి వచ్చిందో కూడా నాకు తెలీదు. మొదటి ద్విపద చదివిన వెంటనే నాకు స్వేచ్ఛగా అనిపించడం మొదలుపెట్టింది. కానీ నేను అంతకుముందు ఒక పోటీ కోసం నేర్చుకున్న శ్రీ హనుమాన్ చాలీసా మొత్తాన్ని చదువుతూనే ఉన్నాను.
నేను అలా చదువుకుంటూ ఆ వీధిలో నుంచి మరో వీధికి వెళ్ళగానే ఎదురుగా స్కూటర్ మీద ఇద్దరు వ్యక్తులు కనిపించారు. నేను అతనిని ఆపి సత్రానికి వెళ్లే దారులను అడిగాను. ఇంత రాత్రి ఎక్కడి నుంచి వస్తున్నావని అతను అడిగాడు. అప్పుడు నేను వారికి అన్నీ వివరంగా చెప్పాను. మీరు ఈ టైంలో బతికి ఇంత దూరం వచ్చారంటే మీరు నిజంగా అదృష్టవంతులు అన్నారు. మేము రాత్రిపూట ఈ వీధిని వదిలి వెళ్ళము అని కూడా చెప్పారు. ఆ మాటలు నాకు జ్వరం వచ్చినట్టుగా అయింది. కానీ హనుమంతుని దయ వల్ల నేను ఆ వీధి నుండి సురక్షితంగా బయటపడ్డాను. ఇది హనుమంతుని దయ. నా నోటి నుంచి హనుమాన్ చాలీసా అనుకోకుండా వచ్చేసింది. దేవుడి మీద విశ్వాసం, భక్తి విషయంలో గొప్ప బలం ఉంది. నా స్నేహితుల విషయంలో కూడా అలాంటిదే జరిగింది. ఇది నా కథ. ఎక్కడ చూసినా హనుమాన్ ఆలయం కనిపించినా అక్కడికి వెళ్తాను. ఎందుకంటే గత కొన్ని రోజుల నుండి హనుమాన్ పట్ల నా భక్తి మరింత పెరిగింది. చూసారా, దేవుడంటే భక్తి, గౌరవం రెండూ ఉండాలి. అయితే హనుమంతుడి గురించి ఈ విషయాలు మీకు తెలుసా? రామాయణాన్ని వాల్మీకి మహర్షి మాత్రమే కాదు, శ్రీరాముడి పరమ భక్తుడైన ఆంజనేయుడు కూడా రచించాడనే విషయం చాలా తక్కువ మందికే తెలుసు. శ్రీరాముడు రావణునితో యుద్ధం గెలిచి తర్వాత హనుమంతుడు ఒక పర్వతానికి వెళ్ళి తన గోళ్లతో రామాయణం రాయడం ప్రారంభించాడు. ఈ విషయం తెలుసుకున్న వాల్మీకి హనుమంతుణ్ణి దాని గురించి అడిగాడు. హనుమంతుడు వెంటనే వాల్మీకి మహర్షిని తన భుజాలపై ఎక్కించుకుని అతను రాసిన రామాయణాన్ని చూపించి ఎలా ఉందో చెప్పమని మహర్షి అభిప్రాయాన్ని అడిగాడు. అప్పుడు వాల్మీకి కళ్ల నిండా నీళ్లతో అద్భుతంగా ఉంది, చాలా పరిపూర్ణమైంది అన్నాడు. అలాగే ఇక నా రామాయణం గురించి ఎవరు పట్టించుకుంటారు అన్నాడట మహర్షి. అది విన్న హనుమంతుడు మరో ఆలోచన లేకుండా తను రాసిన రామాయణాన్ని నాశనం చేశాడు. అలా హనుమంతుడు రాసిన రామాయణం వెలుగులోకి రాకుండానే నాశనమైపోయింది. హనుమంతుడు చిరంజీవిగా వరం పొందినవాడు. అందుకే ఆయనకు మరణమనేది లేదని అంటారు. కలియుగంలోనూ హనుమంతుడు జీవించే ఉన్నాడని చాలామంది నమ్ముతారు. శ్రీరాముడు తన శాశ్వత నివాసమైన వైకుంఠానికి తిరిగి వెళ్లే సమయం వచ్చినప్పుడు తన భక్తులందరినీ తనతో రమ్మని కోరాడట. అయితే హనుమంతుడు మాత్రం వచ్చేందుకు నిరాకరించాడు. రామ అనే పవిత్ర నామం జపించడం స్వర్గం కంటే కూడా మధురంగా ఉంటుందని హనుమంతుడన్నాడు. తన భగవంతుని నామాన్ని జపించే ఒక వ్యక్తి ఉన్నంత వరకు తాను భూమిపై ఉంటానని, వారిని అన్ని బాధల నుంచి రక్షిస్తానని రాముడికి వాగ్దానం చేశాడు. అందుకే కలియుగంలోనూ హనుమంతుడు బతికే ఉన్నాడని చాలామంది నమ్ముతారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.